హైకోర్టు న్యాయవాది గారి ఆధ్వర్యంలో వారి సహకారంతో JAGTIAL జిల్లా నలుమూల నుండి, పట్టణాల నుండి మండల అధ్యక్షులు, ముఖ్య ప్రతినిధులు కాచిగూడ telangana రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ కార్య కార్యాలయానికి వచ్చి మరి మేమందరం వచ్చిన సందర్భంగా మాకు ఆహ్వానం పలికినటువంటి అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శి మంగళారపు లక్ష్మణ్ గారు, అదేవిధంగా వినోదన్న గారు, సోదరుడు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు సురేష్ అన్న గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా JAGTIAL జిల్లా మున్నూరు కాపు సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేమైతే గత కొన్ని రోజుల నుండి మా JAGTIAL జిల్లా కాచిగూడ సంఘానికి అఫిలేటెడ్గా ఉండాలని అనుకున్నాం. మాకు అఫిలేషన్ ఇవ్వాలని చెప్పేసి కోరంగానే అదేవిధంగా కోరుతూ జిల్లా ఎన్నికలు జరుపుకుంటామని చెప్పేసి అనుమతి కోరగానే వారు అనుమతిచ్చారు. JAGTIAL జిల్లాలోని అన్ని మండలాల అధ్యక్షులతో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరుపుకోని చెప్పగానే మేమందరం కూడా తీర్మానాన్ని చేసేసి ఇటు ఎన్నికను చేసుకోవడం జరిగింది. మండల అధ్యక్షులు అందరూ కూడా అధ్యక్షునిగా నన్ను, రాజశేఖరం నేను ప్రధాన కార్యదర్శిగా సోదరుడు చిట్ల రమణ గారిని ఎన్నిక చేసుకొని పూర్తి కార్యవర్గాన్ని మే సారీ జూన్ తొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున జగిత్యాల జిల్లాలో జరిగేటువంటి ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పూర్తి కార్యవర్గాన్ని కూడా అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల అనుమతితో ప్రకటించడం జరుగుతుంది. ప్రతి మండలంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పనిచేసే కార్యక్రమ కార్యకర్తలకు బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. యువక మండలి ఉంటుంది, మహిళా వింగ్ ఉంటుంది, విద్యార్థి విభాగం ఉంటుంది. సోదరులారా, మంగళారపు లక్ష్మణ్ ప్రధాన కార్యదర్శి గారు, అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మన వినోదన్న గారు చెప్పారు, రాష్ట్ర సంఘం అంటే కాచిగూడ మున్నూరు కాపు సంఘం, ఇంకా మనకు రాష్ట్రంలో వేరే సంఘం లేదు, ఏదన్నా ఉన్నదంటే అది అనాధికారికంగా ఉందని చెప్పేసి ఈ వేదికగా తెలియజేశారు. ఇదంతా కూడా మన మున్నూరు కాపు సోదరులకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇంకొకటి ఏంటంటే ఒక్క నిమిషం మాత్రమే చెప్తాను. శాసనసభ కానీ పార్లమెంటు కానీ ఎన్నికలు జరిగినప్పుడు ఆ పీరియడ్ పూర్తి కాకముందే ఎన్నికలు కొత్త కమిటీకి ఎన్నికలు జరుగుతాయి మళ్ళీ. కానీ ఇక్కడ మన జగిత్యాల జిల్లాలో కానీ ఏ విధంగా ఉందంటే మూడు సంవత్సరాల కాలపరిమితి అయిపోయినాక కూడా వాళ్ళే చెప్తున్నారు ఇంకా మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కొనసాగించినామని. రెండు సంవత్సరాలు అధిక పీరియడ్ ఇచ్చినా కూడా రెండు సంవత్సరాల్లో ఒక సమావేశం లేదు, ఎన్నికల కమిటీ లేదు, ఎన్నికలు కూడా నిర్వహించమని కోరితే పట్టించుకున్నటువంటి కార్యవర్గం ఎవరు లేరు. అట్లాంటి సందర్భంలో అధ్యక్షులందరూ కూడా జిల్లా కేంద్రానికి వచ్చేసి మాకు దశ దిశ కావాలి, మీ నుండి గతంలో మాకు మెడికల్ పరంగా హెల్ప్ జరిగింది, ఎడ్యుకేషన్ పరంగా హెల్ప్ జరిగింది, బీద మహిళలకు వివాహం చేసుకునే సందర్భంలో ఆర్థిక సాయం జరిగింది. ఈరోజు మేము ఎవరిని అడిగే పరిస్థితి లేదు. అధ్యక్షులు ఎవరు, కార్యవర్గం ఎవరు, ఇతర వేరే కులస్తుల ముందు మాకు ఇన్సల్ట్ కావాల్సిన పరిస్థితి ఉంది అని అన్నప్పుడు వాళ్ళందరూ సమావేశమై మమ్మల్ని ఇద్దరిని బాధ్యత తీసుకొని పూర్తి కార్యవర్గం వెయ్యమని అన్నప్పుడు రాష్ట్ర సంఘాన్ని సంప్రదించినప్పుడు వారు అనుమతించినప్పుడు మాత్రమే ఆ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దయచేసి వాళ్ళు ఎలాంటి ఉదంతులు పుట్టించినా కూడా ఎవరు నమ్మకుండా మన కాచిగూడ సంఘానికి అనుబంధంగా ఉంటూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి మిగతా జిల్లా సంఘాలన్నీ కూడా మేము బలోపేతం చేస్తాం, రాష్ట్ర సంఘానికి మా జిల్లా పక్షాన సహకరిస్తామని చెప్పేసి కోరుకుంటూ రాష్ట్రం నుండి వచ్చేటువంటి మెరిట్ స్కాలర్షిప్ కానివ్వండి, బీద మహిళలకు వివాహ సందర్భంలో ఇచ్చేటువంటి పుస్తే మట్టెలు కానివ్వండి, వృత్తి విద్య కోర్సు చేపట్టేటువంటి విద్యార్థులకు బుక్స్ ఇవ్వడంలో కానీ, విద్యార్థులకు హాస్టల్ ఫెసిలిటీ కల్పించే విధానంలో మా జగిత్యాల జిల్లాకు మీరు సహకరించాలని కోరుకుంటూ మరి జగిత్యాల జిల్లా రాష్ట్రంలోనే మోడల్గా ఉండే విధంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలియజేసుకుంటూ ఈరోజు మాకు ఈ అనుమతులు అవకాశాలు ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున రాష్ట్ర శాఖకి జగిత్యాల జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుల బాంధవులందరూ కూడా నా యొక్క నమస్కారం.
అలాగే telangana రాష్ట్ర మున్నూరుకాపు మహాసభ పదాధికారులు కొండూరు వినోద్ కుమార్ గారు ఉపాధ్యక్షులు, మణికొండ రమేష్ గారు ఉపాధ్యక్షులు, మన కార్యదర్శి కొంతం సురేష్ బాబు గారు, కార్యవర్గ సభ్యులు సిరిగిరి పవన్ గారు, మేడకర్ల సత్యనారాయణ గారు, మా పెద్ద మనిషి మంగరాల లక్ష్మణ్ ప్రధాన కార్యదర్శి గారు.
సెక్రటరీ, జనరల్ సెక్రటరీ మర్చిపోయింది అసలు.
వీరే ఈ సమావేశానికి మన నారాయణ రెడ్డి గారు ఏదైతే చొరవ చూపెట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టడానికి ఏదైతే తీసుకున్నారో, స్వీకారం చేశారో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నారాయణ రెడ్డి,
వారు మా కొండూరు వినోద్ గారితో కోఆర్డినేట్ చేసుకొని ఈ ప్రోగ్రాం తయారు చేశారు. ఎందుకంటే కొండూరు వినోద్ నాతో టచ్లో ఉన్నారు, అదే ఎప్పుడు చేద్దాం ఎట్లా చేద్దాం అని అంటే ఈరోజు పెట్టేసేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో సంతోషం ఏంటంటే రాష్ట్ర మున్నూరుకాపు మహాసభ ఆధ్వర్యంలో మాకు అనుబంధ సంస్థగా జిల్లా వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి ఈరోజు అధ్యక్షులు బొడనోల రాజశేఖర్ గారిని మీరందరూ కూడా ఒప్పుకుంటూ, అదేవిధంగా రమణ గారిని ప్రధాన కార్యదర్శిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా మీరందరూ ఒప్పుకున్నందుకు ఎంతో సంతోషం. వీరి ఆధ్వర్యంలో, వీరిద్దరి ఆధ్వర్యంలో జిల్లా బాడీ అంతా కూడా వేసుకొని అందరం ఏకతాటి మీద వచ్చి కులాన్ని అభివృద్ధి చేద్దాం, కులం సోదరులు అందరం కలుద్దాం. telangana రాష్ట్ర మున్నూరుకాపు మహాసభ జిల్లాయే కాకుండా ప్రతి telangana మొత్తంలో అందరినీ కలుపుకొని పోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నది. అదేవిధంగా పూర్వ వైభవం తీసుకురావడానికి ఎల్లవెల్లలా నా యొక్క కృషి కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్న రాజశేఖర్ గారికి మరియు రమణ గారికి రమణ గారికి వీరిద్దరికి కూడా అధ్యక్షత వహించి మీ అందరినీ కూడా తీసుకొని మంచి బాడీ ఏర్పాటు చేసి ఎంతమంది అయినా సరే అనుబంధ సంస్థగా మీరు ముందుకు వచ్చినందుకు మీ అందరినీ స్వాగతిస్తున్నాను.
రమణ, ఇట్లా రమణ,
మీ ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా కూడా తప్పకుండా నేను వస్తానని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ మహాసభ ఆధ్వర్యంలో ఏ కార్యక్రమాలు జరిగినా కూడా మీ అందరినీ కూడా పిలుస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా జిల్లా అధ్యక్షులైనటువంటి రాజశేఖర్ గారికి మరియు రమణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రమణ
నిద్రాహారాన్ని కూడా తిరిగిన వాళ్ళని గుర్తించలేదు. స్వార్థపూరితంగా కేవలం MLA అయిదాము, రాజకీయంగా ఎదుగుదామన్న సంకుచిత ధోరణితోనే ఆయన రోజు ఆ ప్రోగ్రామ్ చేసి చిరంజీవి కూడా స్టేజ్ ఏం మాట్లాడినా మీరు మీరు అక్కడికి వచ్చి వినొచ్చు, నాకు తెలుసు. ఆ రోజు ఏమన్నా చిరంజీవి కొండదేవయ్య గారు దాదాపు పది కోట్ల రూపాయలు పెట్టి తన సొంత డబ్బులు పెట్టి సత్రం నిర్మించాడని చెప్పిండు.
అంటే ఆయన చెప్పుకున్నాడు ఇంటికి పోయి నేనే కట్టినా అని చెప్పి. ఆ విధంగా ముప్పై మూడు లక్షలు డొనేషన్ ఇచ్చిన రాజ మన రమేష్, ఇక్కడ హైదరాబాద్ రాజరాజేశ్వర గారి రమేష్ ముప్పై మూడు లక్షలు ఇచ్చాడు. ముప్పై మూడు లక్షలు డొనేషన్ ఇచ్చింటే ఆయన కూడా స్టేజ్ మీద కూడా ఆ రోజు. అంటే ఎవరి పేరు చెప్పినా డోనర్ల పేరు ఆ రోజు డబ్బులు ఎందుకు చెప్తానంటే నేను కట్టినట్టు ఉండాలి జనం లోపల అని చెప్పి.
సెల్ఫ్ డబ్బా.
అట్లాంటి అనేకమైన కార్యక్రమాలు చేసి చాలా సత్రాన్ని కూడా ఇప్పటి వరకు కూడా సత్రం కూడా పూర్తిగా పాడైపోయింది. సత్రం కూడా అసలు ఏమాత్రం పనికిరాని, నిర్వహణ కరెక్ట్ లేదు. సత్రంలో అనేక లోపాలని, ఆ పక్కన కూడా ఇంకా ముప్పై మూడు రూపాయలు ముప్పై మూడు రూములు ఇదైతే ధనవంతులకు ఇస్తుంటారు, వాళ్ళ పేదవాళ్ళకి ఇంకో ముప్పై మూడు రూపాయలు కడదామని ముప్పై మూడు రూములు కడదామని ఆలోచనతో దాన్ని ఏంటంటే మటన్ చికెన్ అలా పోషమ్మ కాడ చేసుకుంటారు కదా, వాళ్ళ కోసమనే ముప్పై మూడు రూపాయలు స్టా ముప్పై మూడు గదులు స్టార్ట్ చేసింది. ఆ ముప్పై మూడు గదులు ఇప్పటి వరకు కూడా పూర్తి అయ్యాయి. మరి నువ్వు ఇన్ని దేశాలు వేస్తున్నావే, ఇన్ని దేశాలు తిరుగుతున్నావు, ఇన్ని రాజ్యాలు తిరుగుతున్నావు, ఇక్కడ సంఘం అంటావు, అక్కడ సంఘం అంటావు, లేకపోతే ఇలా ఐదు ఎకరాలు ఐదు కోట్ల కడతా అంటావు, లేకుంటే ఇంకేమంటావు. కులాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చిన పరిస్థితి లేదు. ఏమైనా పొలిటికల్ గేమ్, ఎవ్వరు అధికారంలోకి వస్తే వాళ్ళు. అప్పుడు మన ఎవరు అధికార జోగురామన్న మంత్రి కాగానే జోమరా జోగురామన్న దిగిపోయేదాకా ఆయన ఇరవై నాలుగు గంటలు జోగురామన్న వేయండు. ఆయన వేయనాక ఆర్టీసీ CHAIRMAN సత్యనారాయణ, సోమన సత్యనారాయణ, మళ్ళా ఆయన వేయనాక ఈయన పడి ఈయన పడి తిరిగిండు తిరిగి తిరిగిండు అది వేయండి. ఆ తర్వాత మళ్ళీ గంగుల కమలాకర్ మినిస్టర్ కాగానే గంగుల కమలాకర్ భద్రాద్రి రామచంద్ర కథం ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళే పడి టీఆర్ఎస్ ఏ ఎలక్షన్ అయినా టీఆర్ఎస్ జిందాబాద్. ఒక కుల సంఘం అనేది మన కులంలో అన్ని పార్టీలలో ఉంటారు, మనం అన్ని పార్టీలకు సమానంగా పనిచేయాలి. నువ్వు ఒక్క టీఆర్ఎస్కే కంకణం కట్టుకొని మున్నూరు కాపులంతా టీఆర్ఎస్కే టీఆర్ఎస్ వైపు ఓటేయాలని చెప్పి అయినా స్వయంగా ప్రకటించి చాలా సందర్భాలు. జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మీటింగ్లు పెట్టి కేటీఆర్ కేసీఆర్ పిలిచి మున్నూరు కాపులంతా టీఆర్ఎస్కు మద్దతు అంటారు. అదేవిధంగా పోయిన MLA ఎలక్షన్లు అట్లే, అంతకుముందు ఎంపీ ఎలక్షన్లు అట్లే. ఈ ఈ రకంగా చేసుకుంటూ పోతే కులంలో ఎవరు నమ్ముతాను నేను? నువ్వేం చేస్తున్నట్టు కమ్యూనిటీని ఎక్కడికి తీసుకుపోతున్నావు? ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేస్తుండు. ఆయన వల్ల కులానికి చాలా మటుకు నష్టమే జరిగింది తప్ప ఎక్కువ నా ఏమనంటే బట్టలు చెప్పుకోండి, నేను ఇది అమ్ముకున్నా అది అమ్ముకున్నా, ఎవరి కోసం అమ్ముకున్నా, ఎందుకు చేసుకున్నా, నేను అమ్ముకోమన్నా ఏమన్నా కులం అమ్ముకోమన్నదా? నేను ఎన్ని ఖర్చు పెట్టినా, నేను అన్ని ఖర్చు పెట్టినా, నేను ఎవడు చేయమాట, ఎందుకు ఎవడు చేసుకున్నాడు? నువ్వు చేసిందే కదా నష్టానికి కులానికి. కాబట్టి దయచేసి కొండదేవయ్య గారి విషయంలో మనం ఏమాత్రం ఆయనను లెక్క చేయాల్సిన అవసరం లేదు. మీరంతా సమైక్యంగా ఉండండి. మన telangana రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ద్వారా ప్రతి జిల్లాకి వెళ్ళాల్సిన అవసరం ఉంది, వెళ్తాం. కొన్ని రోజులలో కార్యక్రమం చేసి ఇప్పుడు ఏదైతే మన కమిటీలు అనుకున్నామో మీకు జగిత్యాల జిల్లా నుంచి కూడా మీకు ప్రముఖ స్థానం ఇచ్చి ఏదైతే ఇక్కడ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ద్వారా పదవులు ప్రకటించేందుకు కొన్ని పదవులు ఇప్పటివరకు మేము ప్రకటించలేదు జిల్లా జిల్లా కమిటీలకు, అందరూ కూడా మీకు సంస్థ స్థానం ఇస్తాం. మిగతా జిల్లాను కూడా మీరు కోఆర్డినేషన్ చేసి మాతో కలిసి పనిచేస్తే అందరం బ్రహ్మాండంగా మున్నూరు కాపు telangana రాష్ట్ర మున్నూరు కాపులు అందరినీ ఏకతాటిపైకి తీసుకెళ్తే ఒక రాబోయే తరానికి అంటే ఎవరి ఏదైతే నిరాశ నిస్పృహలో యువత ఉందో వారిని అందరినీ అలా కాకుండా ఒక మంచి ఒక మంచి మార్గానికి తీసుకెళ్ళి మున్నూరు కాపులంతా ఒక్కతాటిపై ఉన్నారని పొద్దున రాజశేఖర్ అన్నకు నాకు అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి చాలాసార్లు ప్రయత్నం చేసిండు, అన్న నాకు నెక్స్ట్ ఎలక్షన్లో నాకు అవకాశం ఇవ్వండి, నేను ప్రెసిడెంట్గా పోటీ చేస్తాను. గత పది ఏడెనిమిది సంవత్సరాల క్రితం కూడా రెండు మూడు సార్లు కలవడం జరిగింది. అదేవిధంగా మన రమణ ఎడ్ల రమణ గారికి,
సీతారాం చిట్ల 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 రమణ.
చిత్త రమణ చిత్త రమణ గారికి, అదేవిధంగా Jagtial పట్టణం నుంచి వచ్చిన సోదరులందరికీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు
కృష్ణ.
మండలాల అధ్యక్షులు కూడా ఉన్నారు.
తెలియజేసుకుంటూ, ఓకే అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈరోజు ఒక మంచి సుద్భావన వాతావరణం. ఎందుకంటే కులం ఎంత కాకవికలం అవుతుందంటే నిజంగా ఎక్కడ చూసినా కూడా మున్నూరు కాపులు పూర్తిగా చెడిపోయారు. మున్నూరు కాపులకు ఒక దిశానిర్దేశం లేదు. ఎప్పుడు పడితే వాడే గల్లీకి ఒక సంఘం, జిల్లాకు ఒక అధ్యక్షుడు, రాష్ట్రానికి నలుగురు ఐదు అధ్యక్షులు ఉన్నారు. అసలు ఈ సంఘం ఎటుపోతుంది అనే భావన ప్రతి ఒక్కరిలో ఉంది. యువత అయితే చాలా ఆవేదన వ్యక్తం చేస్తుంది. అసలు ఏంది మన మనం ఏంది మనకు మనకి ఏం లేదా, ఇంకా మా మనకు ఒక దిశానిర్దేశం అంటే లేదా, మనం ఒక్కదాటిపైకి రాలేమా? ఒక ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని మనం ఎదుర్కొనే సత్తా అంటే బీసీ కులాల్లో ఆర్థికంగా రాజకీయంగా ఎదిగిన ఏకైక కులం మనం మున్నూరు కాపు కులం. అంత అంత సత్తా ఉండి అన్ని రకాలుగా ఉండి ఎక్కడో లోపం అంటే ఎవడికి వాడే ఎన్నా తీరే అన్నట్టుగా అంత ఈగోలతోని నేను ఒకటి చెప్తే నేను ఎందుకు రాలి, నాకు నేనే పెద్ద, నేను నేను వాడి కింద నేను నాకేందనే ఉద్దేశంతో ఓ కొందరు రాజకీయ నాయకులే అసలు రాజ కుల సంఘాల్లో రాజకీయ నాయకులు రావద్దు. అసలు ఎక్కడ ఎప్పుడైతే కుల సంఘాలకు రాజకీయ నాయకులు ప్రవేశించారో అప్పటి నుంచి కుల సంఘాలు విచ్ఛిన్నమైనవి. ఒకప్పుడు కుల కులాలకు అంత ప్రాధాన్యత లేకుంటే కేసీఆర్ వచ్చినాక ఈ కుల సంఘాలకు ఇంకా విపరీతమైన ప్రాధాన్యత పెరిగింది. ఆయన ఐదు ఎకరాలు ఐదు కోట్లని ప్రతి కులాన్ని పిలిచి కుల సంఘాలకు ఒక్కొక్క కుల సంఘానికి ఒక్కొక్కటి ఇచ్చడం వల్ల కుల సంఘాలకు ప్రాధాన్యత పెరిగింది. కానీ కులాల్లో ఎంతైతే ప్రాధాన్యత కుల సంఘాలు పెరిగిందో అంతే విచ్చ విచ్ఛిన్నాలు అయినాయి, విచ్ఛిన్న కార్యక్రమాలు జరిగిపోయినాయి. ఎందుకంటే నాకు ప్రాబ్లం అయింది. ముఖ్యంగా చెప్పాలంటే.